హలో, నేను మీ మానస ప్రియదర్శిని. అందరు ఎలా ఉన్నారు? ఎండాకాలం వచ్చిందంటే ఆవకాయ పచ్చడి పెట్టాల్సిందే. మరి ఇప్పుడు కూడా నేను ఆవకాయ పచ్చడి పెట్టేస్తున్నానండి. కొంతమందికి పచ్చడి మెతుకులే ప్రాణం, వాటిని ఇష్టంగా తింటారు. ఎన్ని కూరలున్నా సరే అంచుకి పచ్చళ్ళు ఉండాల్సిందే. ఆఖరికి బిర్యానీ ఉన్నా సరే పచ్చడితోనే ఇష్టంగా తినేవాళ్ళు కూడా ఉంటారు కొంతమంది. వాటి రుచి అలాంటిది మరి. అయితే ఇక్కడ కొన్ని విషయాలు తెలుసుకోవాలి. రోజుకి ఎంత పచ్చడి కలుపుకోవాలి, ఎంత తినాలి అనేది తెలుసుకోవాలి. లేకపోతే లేనిపోని ఆరోగ్య సమస్యలు వస్తాయి. వేసవి రాగానే చాలామంది ఆవకాయ పచ్చళ్ళు పెడుతూ ఉంటారు. వాటి రుచిని ఆస్వాదిస్తూ ఉంటారు. ఇక వేడివేడి అన్నంలో కాస్త నెయ్యి పచ్చళ్ళు కలుపుకొని తింటే ఆ మజానే వేరు కదా. అందరికీ అందుబాటులో ఉంటుంది కాబట్టి ఈ పచ్చడి మెతుకులని చాలామంది ఇష్టంగా తింటారు. అయితే రుచి బాగుంటుంది కదా అని చెప్పేసి పచ్చళ్ళు అతిగా తినడం మంచిది కాదని చెబుతున్నారు నిపుణులు. ముఖ్యంగా బీపీ, షుగర్ ఉన్నవారు ఈ విషయంలో జాగ్రత్త తీసుకోకపోతే మొదటికే మోసం వస్తుందని చెప్తున్నారు. బీపీ ఉన్నవారు రోజుకి ఒక ఆవకాయ ముక్క మాత్రమే తినొచ్చు, అంతకు మించి అస్సలు తినకూడదని చెప్తున్నారు నిపుణులు. గ్రేవీ వీలైనంత తక్కువగా తినాలి, ఎందుకంటే ఆవకాయలో ఉప్పు శాతం ఎక్కువగా ఉంటుంది. దీంతోపాటు షుగర్ ఉన్నవారు కూడా అంతే, సేమ్ ఒక ముక్క కంటే ఎక్కువ తీసుకోవద్దండి. ఇదేంటి నోరూరించే ఆవకాయ పచ్చడి వీడియో తీసుకుంటూ అన్నీ ఆవకాయ పచ్చడి తినొద్దు, తింటే లిమిట్గా తినాలి అని చెప్పేసి ఇలా మాట్లాడుతుంది ఏంటి అని అనుకుంటున్నారా? ఎందుకంటే ఆవకాయ పచ్చడి చేస్తూ వీడియో తీసుకుంటూ ఇలా ఊరికనే చూపిస్తే ఏం బాగుంటుంది, దాని గురించి లాభాలేంటో నష్టాలేంటో కూడా చెప్తే బాగుంటుందని చెప్పేసి ఈ విధంగా ట్రై చేసిన. మరి ఎట్లుంది, బాగుందా? మరి మీరు కూడా మీ ఇళ్ళలో ఆవకాయ పచ్చడి చేసుకున్నారా లేదా? నేనైతే చేసినానండి. ఇక మా అమ్మోళ్ళ ఇంటికి కూడా వెళ్ళేది ఉంటుంది కాబట్టి నిజామాబాద్కి, అందుకే ఇంట్లో వెంటనే ఏమేం పనులు చేసుకోవాలో అవన్నీ కూడా చేసేసుకొని రెడీగా ఉన్నాను. ఇక మా అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళేది ఒకటే ఉంటుంది. ఇక మరి ఆవకాయ పచ్చడి ఇది మూడో రోజు అండి. ఇప్పుడు మూడో రోజు కాబట్టి చేసిన తర్వాత కలిపాను. కలిపి మంచిగా సీసాలో మంచిగా భద్రపరుచుకున్నా. ఇక ఇప్పుడు చూడండి, వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని పచ్చడి వేసుకొని కలుపుకొని తింటే ఉంటుంది మజా. నాకంటే ముందు మా పాపనే నాకు నోట్లో ముద్ద పెట్టు మమ్మీ అందే. సో మా మా పాపకే పెట్టాల్సి వచ్చింది ఫస్ట్ ముద్ద. మరి ఎట్లుందో చెప్పండి. ఈ వీడియో నచ్చిందా? ఇందులో ఉన్న విషయాలు మీకు నచ్చాయా? నచ్చితే ఒక లైక్ చేసేయండి, మరి షేర్ చేసేయండి, అలాగే కామెంట్ పెట్టేసేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి, ఓకేనా? మరి ఇక మేము లంచ్ చేస్తాం, మీరు కూడా మీ ఆవకాయ పచ్చడితో, మీ ఇంట్లో చేసిన ఆవకాయ పచ్చడితో లంచ్ చేసేయండి, ఓకేనా? బాయ్.